ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఏడు గుర్రాలు కలిగిన రథాన్ని అధిరోహించిన ప్రకాశవంతమైనవాడు, కశ్యపుని కుమారుడు, తెల్లని పద్మాన్ని ధరించిన దేవదేవుడైనటువంటి ఆ సూర్య భగవానునికి నేను నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకం సూర్య భగవానుడిని స్తుతిస్తుంది. సూర్యుడు ఏడు గుర్రాల రథంపై ప్రయాణిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడు గుర్రాలు వారంలోని ఏడు రోజులకు ప్రతీకలు. సూర్యుడు కశ్యప మహర్షి మరియు అదితి దేవిల కుమారుడు. ప్రకాశానికి, తేజస్సుకు ప్రతీక. తెల్లని పద్మం స్వచ్ఛతకు, జ్ఞానానికి చిహ్నం. ఈ శ్లోకం సూర్య భగవానుని యొక్క మహిమను, ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. సూర్యుడు మనకు శక్తిని, వెలుగును ప్రసాదించే ప్రత్యక్ష దైవం. ఆయనను పూజించటం ద్వారా మన జీవితంలో సానుకూల శక్తిని, ఆరోగ్యాన్ని, శ్రేయస్సుని పొందవచ్చు.